అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. నోటికి ఏమీ రుచిగా లేనప్పుడు, తినబుద్ధి కానప్పుడు టమాటా పచ్చడి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కేజీ టమాటా అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలని దోరగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి, పల్లీలు అయితే మనకి దోరగా వేగాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని మనం కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలి. అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా కలుపుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. అప్పుడే పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాయి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం హాఫ్ కేజీ టమాటా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ప్యాన్లోకి వేసుకొని అందులోకి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వన్ టేబుల్ స్పూన్ పసుపు, one and half table spoon వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టమాటా మొత్తం మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూడండి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటా అయితే మంచిగా పూర్తిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మీలో రోటి పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టమాటా అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇంకొక టూ మినిట్స్ వరకు అలా ఉంచుకొని టమాటా మొత్తాన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. టమాటోలు చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చి, పల్లీలు అన్నీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి, ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. నెక్స్ట్ టమాటా కూడా చల్లారిపోయింది. అదే దాంట్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే స్మూత్గా పట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవచ్చు. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని దానిపైన చిన్న కడాయి పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా వేగే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి.
పసుపు కూడా వేగాక ఇందులోకి కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ వల్ల ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఈ పోపుని మనం పచ్చళ్ళలోకి మిక్స్ చేసుకొని కలుపుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినడమే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Keep supporting friends. మా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.